భారత భూమి వీరుల జన్మభూమి. ఈ నేలలో పుట్టిన ప్రతి యోధుడు తమ దేశం కోసం ప్రాణం అర్పించాడు. అందరిలోనూ ఒక పేరు ఎప్పటికీ మిగిలిపోతుంది, అదే ChatrapathiShivaji మహారాజు. శివాజీ మహారాజు పదహారు వందల ముప్పై సంవత్సరంలో మహారాష్ట్రలోని శివనేరి కోటలో జన్మించారు. ఆయన తండ్రి శంభాజీ భోన్స్లే భవానీదేవిని ఆరాధించే ధైర్యవంతుడు. తల్లి పేరు జీజాబాయి. భక్తి, ధర్మం, ధైర్యం కలయికగా ఉన్న మహత్తర మహిళ. జీజామాత చేతిలో పెరిగిన శివాజీ చిన్నప్పటి నుంచే మహత్తర గుణాలను నేర్చుకున్నాడు. జీజాబాయి ఆయనకు ఎల్లప్పుడూ చెప్పేది, రాజ్యం అంటే ప్రజల పట్ల బాధ్యత, న్యాయం, ధర్మం మరియు రక్షణ నీ చేతిలో ఉండాలని. చిన్న వయసులోనే ఆయనకు మహాభారతం, రామాయణం మరియు వీర చరిత్రలు విన్నవారు. ఆ విన్న ప్రతి కథ ఆయనలో ఒక అగ్నిని రగిలించింది. ఆ కాలంలో దక్షిణ భారతదేశం మీద ముస్లిం సుల్తాన్లు మరియు మొఘల్ చక్రవర్తుల పాలన సాగిస్తున్నారు. ప్రజలు భయంతో జీవిస్తున్నారు. స్వేచ్ఛ అనే మాట దూరం అయ్యింది. శివాజీ ఆ అన్యాయ పాలన చూసి తట్టుకోలేకపోయారు. తన స్నేహితులు, మావాళ్ళు మరియు తల్లి ఆశీర్వాదంతో స్వరాజ్య స్థాపనకు సిద్ధమయ్యారు. పద్నాలుగు సంవత్సరాల వయసులోనే ఆయన చిన్న చిన్న కోటలను ఆక్రమించడం ప్రారంభించారు. ఆయన మొదటి విజయాల్లో ఒకటి టోర్నా కోట. ఈ కోటను గెలుచుకున్న తర్వాత ఆయన నినాదం ఇలా మారింది: జై భవానీ, జై శివాజీ. శివాజీ మహారాజు యుద్ధానికి మాత్రమే కాదు, రక్షణ వ్యూహాలకు కూడా ప్రసిద్ధి. ఆయన మూడు వందల కంటే ఎక్కువ కోటలను నిర్మించారు లేదా ఆక్రమించారు. ప్రతి కోట భౌగోళిక వ్యూహాత్మక ప్రాముఖ్యతను కలిగి ఉండేది. ప్రతి కోట ఆయన రాజ్య నిర్మాణానికి ఒక స్తంభం లాంటిది. అఫ్జల్ ఖాన్ అనే బీజాపూర్ సైన్యాధిపతి శివాజీని మోసం చేసి చంపాలని ప్రయత్నించాడు. కానీ శివాజీ తన తెలివితేటలతో అతనిని మట్టి కరిపించారు. ప్రతాపగఢ్ యుద్ధంలో ఆయన అఫ్జల్ ఖాన్ను ఎదుర్కొన్నారు. ఆ సమావేశం కోసం శివాజీ తన కవచంలో చిన్న పులిగోర్లను దాచుకున్నారు. అఫ్జల్ ఖాన్ దాడి చేయగానే శివాజీ ఒక్క క్షణంలోనే అతన్ని హతమార్చాడు. ఆ రోజు శివాజీ పేరు భారతదేశమంతా మారుమోగింది. ప్రజలు ఆనందంతో నినాదించారు. శివాజీ మహారాజు యుద్ధంలో కొత్త పద్ధతిని తీసుకొచ్చారు. దానిని గెరిల్లా వార్ టాక్టిక్స్ అంటారు. అంటే పెద్ద సైన్యంతో ఎదుర్కోకుండా చిన్న దళాలతో ఆకస్మిక దాడులను చేయడం. ఈ వ్యూహం వల్ల ఆయన మొఘళ్ళ సైన్యాన్ని పలుమారులు గెలిచారు. ఆయన సైన్యం వేగంగా కదిలి శత్రువులను మోసం చేసి తిరిగి వెనక్కు వెళ్ళేది. ఇదే శివాజీ మరాఠా వ్యూహ మాంత్రికుడిగా ప్రసిద్ధి చేసింది. మొఘళ్ళ చక్రవర్తి ఔరంగజేబు శివాజీ ఎదుగుదలను చూసి భయపడ్డాడు. తన సైన్యాధిపతి అయిన మీర్జా జైసింగ్ను పంపించాడు. శివాజీకి పంచతంత్రం లాంటి తెలివి. అతను మొఘల్ సేనతో తాత్కాలిక ఒప్పందం కుదుర్చుకున్నాడు. కానీ ఔరంగజేబు మోసం చేసి శివాజీ ఆగ్రా కోటలో బంధించాడు. అక్కడ ఆయనను చంపే ప్రయత్నం కూడా జరిగింది. కానీ శివాజీ బుద్ధితో బయటపడ్డాడు. ప్రసిద్ధమైన పండ్ల బుట్టలో తప్పించుకున్న ఘటన అదే. అతని కుమారుడు సంభాజీ కూడా అప్పట్లో ఆయనతో పాటు ఉండేవాడు. శివాజీ తిరిగి స్వదేశానికి చేరుకున్నాక మొఘల సైన్యానికి భారీ దెబ్బ కొట్టాడు. పదహారు వందల డెబ్బై నాలుగు సంవత్సరం జూన్ ఆరున రాయగడ కోటలో శివాజీ మహారాజు ఛత్రపతిగా పట్టాభిషేకం చేయబడ్డారు.
అది భారతదేశ చరిత్రలో మహత్తర క్షణం. వేద పండితులు, రాజులు, విద్వాంసులు అందరూ ఆయనను అభినందించారు. ప్రజల కళ్ళల్లో ఆనందబాష్పాలు. మొదటిసారిగా హిందూ సామ్రాజ్య స్వతంత్రంగా పునరుద్ధరించబడిందని. శివాజీ రాజ్య నిర్మాణంలో న్యాయం, ధర్మం మరియు ప్రజాహితం ప్రధానంగా ఉండేది. ప్రతి గ్రామంలోనూ పన్నులు సమానంగా వేయించారు. మహిళలకు గౌరవం, రైతులకు రక్షణ, వ్యాపారులకు భద్రత ఇచ్చారు. శివాజీ పాలనలో హిందూ, ముస్లిం, బౌద్ధ, జైన అందరికీ సమాన న్యాయం ఉండేది. ఆయన ఎప్పుడు మతం పేరుతో వివక్ష చూపలేదు. మసీదులు, దర్గాలు కూడా రక్షించారు. అతని పాలనలో ఉన్న న్యాయం వల్ల ప్రజలు ఆయనను రాజు కాదు, రక్షకుడు అని పిలిచేవారు. ఆయన మంత్రిమండలి అష్టప్రధాన మండలము అని పిలువబడేది. దీనిలో ఉన్నవారు పేష్వా, అమత్య, మంత్రి, సచివ, సేనాపతి, న్యాయాధిపతి, పండితరావు, సుమంత్. ప్రతి మంత్రికి ఒక ప్రత్యేక బాధ్యతను నిర్వహించేవాడు. శివాజీ కేవలం యోధుడు కాదు, ఆయన ఒక ఆలోచన పరుడు, వ్యూహకర్త, ప్రజాహితవాది. రాజ్యం అంటే ప్రజల కోసం ఉండాలి, రాజు కోసం కాదు. ఆయన సైన్యం ప్రతి గ్రామం నుంచి, ప్రతి కులం నుంచి వచ్చింది. ప్రజల మధ్య ఏ తేడా లేకుండా అందరికీ ఒకే జెండా కింద నిలబెట్టాడు. పదహారు వందల ఎనభై మార్చి మూడున శివాజీ మహారాజు తన చివరి శ్వాస తీసుకున్నారు. ఆ రోజు మహారాష్ట్ర మాత్రమే కాదు, మొత్తం భారత్ విషాదంలో మునిగిపోయింది. కానీ ఆయన ఆత్మ ఎప్పటికీ చనిపోలేదు. ప్రతి భారత హృదయంలో ఆయన ఇంకా జీవిస్తూనే ఉన్నారు. శివాజీ మహారాజు ఒక యోధుడు మాత్రమే కాదు, అతను ఒక ఆలోచన, ఒక స్ఫూర్తి, ఒక జీవన విధానం. భారతదేశం ఉన్నంత వరకు శివాజీ పేరు గాలిలో మారుమోగుతూనే ఉంటుంది. ఇలాంటి మహానాయకుల కథలు ఇంకా వినాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.